Chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు పూర్తయింది సరిగ్గా పన్నెండో తేదీకి. అయితే ఈ ఎనిమిది నెలల పాలన హిట్టా ఫట్టా అనే దాని మీద ఒక చర్చ. వాస్తవానికి ఫైల్స్ అన్ని పెండింగ్లో ఉన్నాయి, లేదంటే అధికారులు ఇంకా దూకుడు పెంచాలి, కొన్ని కొన్ని శాఖలు, కీలక శాఖలు, ఆర్థిక శాఖ కానీ, గ్రామీణాభివృద్ధి శాఖ కానీ, పంచాయతీరాజ్ శాఖ కానీ, జలవనరుల శాఖ కానీ, వీటి నుంచే ఎక్కువ ఫిర్యాదులు వస్తున్నాయని స్వయంగా Chandrababu నాయుడు గారే చెప్పారు. అంటే వాళ్ళ పాలన హిట్ అయినట్ట ఫెయిల్ అయినట్ట? అన్నీ అద్భుతంగా ఉన్నాయి, ఎక్కడా పెండింగ్ లేదు, అధికారులంతా అద్భుతంగా పనిచేస్తున్నారు, పాలనలో కూడా మెరుగుతనం కనిపిస్తుంది అంటే హిట్ అయినట్లు లెక్క. కానీ అధికారులు సరిగ్గా పనిచేయట్లేదు, మీరు దూకుడు పెంచాలి, ఈ ఫైల్ మీరు త్వరగా క్లియర్ చేయండి, ఫైల్ క్లియర్ చేయడానికి ఏడాది సమయం కావాలా అని Chandrababu నాయుడు గారే అన్నారు అంటే, ముఖ్యమంత్రి స్వయంగా అధికారులను ప్రశ్నించారంటే పాలన సక్సెస్ అయినట్ట లేదంటే ఫెయిల్ అయినట్ట, హిట్ అయినట్ట, ఫ్లాప్ కొట్టినట్ట? ఇప్పుడు ది అలా అలాగని అనలేం మళ్ళీ, ఎందుకంటే ఏమన్నా అంటే అభివృద్ధిలో పరుగులు తీసుకెళ్తుంది, ముందుకు తీసుకెళ్తుంది, ఆ ప్రాజెక్టులు వచ్చినాయి, ఈ ప్రాజెక్టులు వచ్చినాయి, లేదంటే రైల్వే జోన్ వచ్చింది, ఇవన్నీ ఓకే. కేంద్రం ఇచ్చినవి, కేంద్రం వాటాల ద్వారా కొన్ని శాఖలకు వచ్చినవి అవి లెక్కేసుకోకూడదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది, ఏం చేసింది అనేది. ఆ విషయంలో చూసుకుంటే సూపర్ సిక్స్ హామీల్లో ఎన్ని ఎన్ని అమలయ్యాయి? ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం తప్ప. అంటే అక్కడ కూడా మౌనమే, దానికి ఇంకా సమయం ఉంది అంటారు. ఆరేళ్ల పాటు హనీమూన్ పీరియడ్ అయిపోయింది, ఆరేళ్ళు దాటి ఎనిమిది నెలలు అవుతుంది, సారీ ఆరు నెలలు దాటి ఎనిమిది నెలలు అయింది. ఈ ఎనిమిది నెలలు అయిపోయినా సరే ఇంకా ఎక్కడ గొంగడ అక్కడే ఉంది అంటే పాలన హిట్ అయినట్ట ఫెయిల్ అయినట్ట? ఇప్పుడు ఇదే చర్చ.